అరటిపండ్లు స్వీట్ ఎలా చేయాలో మీకు తెలుసా? వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కువైట్ ఇంట్లో వంటలు చికెన్ కర్రీ. ఇదేమో అరటి పండ్ల కేక్ అనమాట. ఈ అరటి పండ్ల స్వీట్కి అరటి పళ్ళకు తొక్క తీసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత డార్క్ బ్రౌన్ షుగర్ అయితే వేసుకోవాలి. అది వేసిన తర్వాత బాగా వేగనీసి తీసేయాలన్నమాట. అంతే, ఈ విధంగా బ్లాక్గా వచ్చేస్తాయి. ఇదేమో చికెన్ కర్రీ ఈరోజు చేస్తున్నారనమాట కువైట్ వాళ్ళ కోసము. ఇందులో చాలా రకాల వెజిటేబుల్ అయితే వేశారు. చాలామంది కామెంట్లు అడిగారు కదా, కువైట్ వాళ్ళు వెజిటేబుల్ తినరా అని. వీళ్ళు ఎన్ని రకాల వెజిటేబుల్ వేసుకొని తింటారు చూడండి ఒకసారి. ఇదేమో కోస లేదా బీరకాయ, ఇదైతే వేసుకున్నారు. ఇది క్యారెట్, అలాగే ఇది గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయలు కువైట్లో సీజన్తో పని లేకుండా ఎప్పుడు ఉంటాయన్నమాట. ఇది డైలీ అయితే కువైట్ ఇంట్లో ఉంటుంది. ఇది ప్రతి దాంట్లో ఇది యూజ్ చేస్తారనమాట కువైట్ వాళ్ళు అయితే. ఈ గుమ్మడికాయ అయితే చికెన్ కర్రీలో వేసి వండారు. చాలా మంచిది కూడా ఇది హెల్త్కి తింటే. బనానా స్వీట్, ఇది ఫిలిపీనీ రెసిపీ జూలీ అయితే చేసింది. చిన్నపిల్లలకి స్నాక్స్ లాగా చేసిస్తే చాలా బాగా తింటారనమాట. మన ఇండియాలో చాలా అరటి పండ్లు ఉంటాయి కదా. ప్లీజ్ వీడియో లైక్ చేసి.